నాలుగో అధ్యాయం రెండో వచనంలోనే పోట్లాడుదురు యుద్ధము చేయుదురు కానీ దేవునిని అడగనందున వాళ్ళకేమి దొరకట్ల.
దేవుని అడగనందున మీకేమియో దొరకదు.
ఈ మూడు గుంపుల్లో మనం ఏ గుంపులో కూడా ఉండకూడదు. దేవుని వాక్యం వింటున్న మనం, ప్రార్థన చేస్తున్న మనం, దేవుని సన్నిధిలో అడుగుతున్న మనం ఏ గుంపులో కూడా ఇలాంటి గుంపులు ఒకవేళ మన మనసులో ఉన్న ఆలోచనలో ఉన్న ఈ గుంపులలోంచి వేరై దేవుని ప్రజలతో, పరిశుద్ధులతో, ప్రార్థనా పరులతో, ఐక్యత కలిగిన వారితో, రోధించే వారితో, కన్నీరు కార్చే వారితో, విజ్ఞాపన చేసే వారితో మనము కలిసి ఐక్యపడి ప్రార్థన చేసే గుంపులో మనము చేర్చబడుదుముగాక. పోట్లాడే గుంపంట, యుద్ధం చేసే గుంపంట. వారు దేవునిని అడగనందువలన ఏమీ దొరకట్ల. కొంతమంది ఇంకొక మెట్టు పైకెక్కుతారంట. ఇక్కడేమో మొదటి మెట్లోనేమో ఆశిస్తున్నారు కానీ దొరకట్ల. రెండో గుంపులోనేమో నరహత్యలు చేసేవారిగా ఉంటున్నారు, మత్సరపడేవారిగా ఉంటున్నారు. కానీ ఇక్కడ ఇంకొక మెట్టు పైకి ఎక్కారంట. మెట్టు పైకి ఎక్కి ఏమంటారు తెలుసా? పోట్లాట. ఏం చేస్తారు తెలుసా? యుద్ధాలు. ఏదో రకంగా పోట్లాడటము, యుద్ధాలు చేయడము, ఏదో ఒక రకంగా వాళ్ళ ఆలోచనలో నీకు ఎలా వచ్చింది, నువ్వు ఎలా కట్టావు, నువ్వు ఎలా సాధించావు నాకు తెలియాలి అని చెప్పి పోట్లాడతారంట. ఎలా వచ్చిందో చెప్పు, ఎలా సంపాదించావో చెప్పు, ఎలాగా నీకు ఎంత స్థితి వచ్చిందో చెప్పు అని చెప్పి పోట్లాడకైనా దిగుతారు, యుద్ధానికైనా దిగుతారు, రణరంగానికైనా దిగుతారు. పోట్లాడి పోట్లాడి యుద్ధాలు చేసి సంపాదించాలని ఎంతగానో ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ వాళ్ళు ఏమీ సంపాదించుకోలేరు దేవునిని అడగనందువలన. ఇవన్నీ ఎందుకండి? మనకేది అవసరమో అది దేవుని దగ్గర అడిగే కృపని పొందుకుంటే చాలు. మనకేది అవసరమో అది దేవుని దగ్గర నుంచి మనం సంపాదించుకోగలిగితే చాలు. ఆత్మీయ జీవితం కాపాడబడితే చాలు. వ్యక్తిగతంగా దేవునిలో ఎదిగితే చాలు. నిత్యము దేవుని సందులో ఆయన సందులో మోకరించి మనం అడిగితే మనుషుల దగ్గర మనుషులు ఇస్తే ఎంత ఇస్తారు? కానీ మన దేవుడు మనం ఊహించనంత ఆకాశపు వాక్యలను విప్పి ఆయన నామమును అడిగిన ప్రతిదీ మనకు దేవుడు అనుగ్రహించేటట్లు సహాయం చేయునుగాక. మనుషులు చూపితే ప్రేమ ఎంతవరకు చూపగలుగుతారు? మనుషులు పెడితే ఎన్ని రోజులు పెట్టగలుగుతారు? మనుషులు ఇస్తే ఎంతకాలం ఇవ్వగలుగుతారు? కానీ మనము దేవుని పాదాల చెంత చేరి మోకరించి, అయ్యా ఇదిగో నాకు ఈ అక్కరని అడగగలిగితే అడిగిన వాటికంటే, ఊహించు వాటికంటే గొప్ప కార్యాలు, శక్తి కలిగిన కార్యాలు మన దేవుడు మన పక్షాన చేయునుగాక.